Alkara Water Solution. Solution for hard water problems. Contact 9399906356.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, హనుమంతుణ్ణి ఎక్కువగా తమలపాకులతో పూజిస్తుంటారు, తమలపాకు మాల వేసి, అదేవిధంగా వడమాల కూడా వేస్తుంటారు.
అవును, అవును.
దేనికి గురువుగారు అలా వేయటం? ప్రత్యేకించి ఏదైనా అంటే మొక్కు ఉంటుందా, లేదంటే నార్మల్గానే పూజించే విధానం అలా ఉంటుందా?
అయితే శాస్త్రమునందు వేదమునందు భగవంతుని యొక్క నియమాలు పాటించడంలో కొంతమంది వ్యక్తులు చేయవలసినటువంటి క్రతువులు కొన్ని ఉన్నాయి. అలాగే శివుడు అభిషేక ప్రియుడని, విష్ణుమూర్తి అలంకార ప్రియుడని, అలాగే anjaneya swamy భక్తి ప్రియుడని, ఇలా ఎన్నో రకాలైన సందర్భాలలో కొన్ని కొన్ని పురాణాలు తెలియజేశాయి.
ఓకే.
అందులో ఈ యొక్క ఆంజనేయ స్వామికి వేసేటటువంటి ప్రతి ఒక్క మాల కూడా దాని వెనక అర్థము పరమార్థము రెండూ కూడా ఉన్నాయి. ఇవి ఇప్పుడు సృష్టించినటువంటివి కాదు. సృష్టి ఆరంభం నుండే ఆంజనేయ స్వామికి తమలపాకులంటే చాలా ప్రీతికరము. ఈ దీనిని సంస్కృతంలో నాగవల్లి అని అంటూ ఉంటారు. తమలపాకు నాగవల్లి అంటారు.
ఓకే.
అయితే ఈ యొక్క నాగవల్లి అనేటటువంటి పత్రము ఆంజనేయ స్వామికి సమర్పిస్తే అదృష్టము, అలాగే ఐశ్వర్యము, అలాగే ఇష్టకామ్యార్థాలు తీరుతాయని చెప్పేసి చాలామంది తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజిస్తారు.
ఓకే.
అలాగే వడమాల, ఈ వడమాల అనేటటువంటిది మాల అనేటటువంటిది కాదు, కానీ మనం ఏంటంటే వడలు అనేటటువంటివి ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైనటువంటి పదార్థము.
ఓకే.
అంటే ఆహార నియమాలలో ఆంజనేయ స్వామి అతి ఇష్టంగా తినేటటువంటిది వడలు. ఈ వడలు అనేటటువంటివి మనం మాలాకారంగా ఎందుకు వేస్తాం? భక్తి పారవశ్యానికి సంకేతంగా ఈ వడమాలలు వేస్తూ ఉంటాము.
అయితే గురువుగారు, భగవంతుడికి ఇష్టం అంటే అది ప్రసాదంగా నైవేద్యం లాగా సమర్పించవచ్చు కదా, మాలగానే ఎందుకు?
అవును, అవును. అంటే భగవంతునికి ఏది సమర్పించినా మనం నైవేద్యంగానే సమర్పిస్తాము. కానీ అలంకరణ ప్రియుడు కాబట్టి ఆంజనేయ స్వామికి అలంకరణ రూపకంగా వేసేటటువంటిది మాల. మళ్ళీ దానిని మళ్ళీ ఎలాగైనా నైవేద్య ప్రసాదంగానే స్వీకరిస్తాం.
ఓకే.
ఒక్కసారి భగవంతుని ముందర పెట్టిన ఏ వస్తువైనా అది ప్రసాదం కిందనే మనం గ్రహిస్తాము తప్ప అదేదో నార్మల్గా మనం తీసుకోం. మనం ఇంట్లో చేస్తే నార్మల్గా తింటాం, కానీ ఒక్కసారి అది ఆలయంలోకి వచ్చింది అంటే అది ప్రసాదమే. దానికి నియమములు, కట్టుబాటులు, దానికి చేయవలసినటువంటి ఎన్నో రకాలైనటువంటి క్రియలు ఆ ఆలయంలో చేసి మనకు ప్రసాద రూపకంగా ఇస్తారు. కాబట్టి దీని వెనక ఏంటంటే ఇప్పుడు చాలామంది ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు. ఆ కోరికలు నెరవేరాలి అంటే భక్తిలో మనము చైతన్యాన్ని పొందాము అంటే భగవంతునికి ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పుడు నాకు అనుకోకుండా ఒక కోరిక ఉందండి. ఆ కోరిక నాకు నేను ఒక ఆలయానికి వెళ్ళి భగవంతుని నమస్కారం చేసుకుని, స్వామి నాకు ఈ కోరిక నెరవేరాలి, ఈ కోరిక నెరవేరితే నాకు తోచినంత సహాయం నేను చేస్తూ ఉంటాను, నాకు తోచిన విధానంగా నేను పూజించుకుంటానని చెప్తూ ఉంటారు. అలా తోచినంత అన్నదానికి అర్థం ఏంటంటే, ఈ రోజున నేను అనుకున్నటువంటి కోరిక నేను ఈ భగవంతుని మొక్కడం ద్వారా నాకు కోరిక తీరింది.
తీరిపోయింది.
దానికి నేను ఏం చేయాలి, మరి ఆంజనేయ స్వామికి ఏమి ఇష్టము అని కోరితే గనక నేను చూస్తే గనక అయ్యో ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేస్తే చాలా సంతోషిస్తాడు, అలాగే వడమాల వేస్తే చాలా సంతోషిస్తాడు. ఇలా మనసులో మనం ఒక అభిప్రాయాన్ని క్రియేట్ చేసుకుంటాం. క్రియేట్ చేసుకుని మనం ఏం చేస్తాము, ఇష్టమైనటువంటివన్నీ కూడా భగవంతునికి సమర్పిస్తూ ఉంటాం. ఇప్పుడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి.
ఓకే.
వెంకటేశ్వర స్వామికి ఎన్నో రకాలైన నైవేద్యాలు పెడతారు, అప్పాలు పెడతారు, తిరుపతి ఫేమస్ లడ్డూ తీస్తూ ఉంటారు.
లడ్డు.
అలాగే స్వామివారికి ఎన్నో రకాలైనటువంటి ఆభరణాలు వేస్తూ ఉంటారు. మరి స్వామివారికి అవన్నీ ఇష్టమనా? కాదు. మన భక్తికి పారవశ్యంగా మనకు అనుకున్నటువంటి ఒక కోరిక, ఒక సంకల్పం నెరవేరింది అని ఒక ప్రేమతో భక్తితో మనం అర్పించేటటువంటివే ఆ భగవంతుడికి. మీరు చెప్పినటువంటి వడమాల కానివ్వండి, తమలపాకుల మాల కానివ్వండి, ఇవన్నీ కూడా భగవంతునికి సమర్పించడం ద్వారా భగవంతుడు ఇష్టమైనటువంటి కామ్యార్థాలను తీర్చేటటువంటి వాడుగా ఎప్పుడు కూడా మనల్ని రక్షిస్తాడు. అలాగే తమలపాకుల మాల వేయడం ద్వారా కార్యసిద్ధి జరుగుతుంది అని చెప్పేసి కూడా మన సనాతన ధర్మంలో చెప్పినటువంటి ఒక గొప్పనైనటువంటి అంశము. ఈ తమలపాకుల మాల వేయడం వెనక కార్యసిద్ధితో కూడుకున్నటువంటిదని అర్థము. అలాగే ఈ తమలపాకుల మాల ఆంజనేయ స్వామికి సమర్పించడం ద్వారా anjaneya swamy కూడా సంతోషభరితుడవుతాడు. అలాగే ఈ నాగవల్లి పత్రం అనేటటువంటిది కూడా అతి అరుదుగా దొరికేటటువంటిది, అప్పట్లో చాలా అరుదుగా దొరికేటటువంటిది. ఇప్పుడంటే మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి, కానీ ఇంట్లో కూడా పెంచుకుంటే చాలా మంచిదని.
ఇండ్లల్లో కూడా పెంచుకుంటున్నారుగా గురువుగారు.
అలాగే తమలపాకు లక్ష్మీదేవికి ప్రతీక అని కూడా చెప్తూ ఉంటాం. అంటే ఐశ్వర్యాన్ని పొందడానికి. అలాగే ఆంజనేయ స్వామికి ఎవరైతే 21 మంగళవారాలు స్వామివారికి తమలపాకుల మాల వేస్తారో వాళ్లకు విదేశీ యానము, అలాగే జీవితంలో ధనప్రాప్తి, కార్యసిద్ధి, మంచి అనుకూలమైనటువంటి భార్య, వివాహం కానటువంటి వారికి వివాహము, సంతానం కానటువంటి వారికి సంతానము, అలాగే దారిద్ర్యం అనుభవిస్తున్నటువంటి వారికి అపర కుబేరులయ్యేటటువంటి అవకాశం కూడా దీని ద్వారా కలుగుతుంది.
ఓకే. ఓకే.
అందుకే కార్యసిద్ధి హనుమంతుడు అని అంటుంటాము. ఎలాంటి కార్యాన్నైనా మనం సిద్ధింపజేసుకోవాలంటే ఆంజనేయ స్వామికి 21 మంగళవారాలు ఈ యొక్క తమలపాకుల మాల వెయ్యండి. ఆఖరి వారం నాడు వడమాల వేయండి. వడమాల ప్రతిసారి వేయకూడదు. ఆఖరి మంగళవారం నాడు నైవేద్యపరంగా నువ్వు స్వామివారికి వడమాలను సమర్పించండి. మీకు ఎలాంటి కోరికైనా సరే, ఎలాంటిదైనా సరే తప్పకుండా నెరవేర్చేటటువంటి వాడు కలియుగ బ్రహ్మ అని కూడా ఆంజనేయ స్వామికి మరొక పేరు. సప్త చిరంజీవులలో కూడా ఇప్పటికీ కూడా సజీవంగా ఉన్నటువంటి వాడు, ఈ భూమండలంలో ఎక్కడో ఒక చోట ఆంజనేయ స్వామి ధ్యానంలో కూర్చున్నటువంటి వాడు, ఈ ధ్యానంలో ప్రతి ఒక్క భూమండలాన్ని సంరక్షిస్తున్నటువంటి వాడు ఆంజనేయ స్వామి.
ఓకే.
అలాంటి ఆంజనేయ స్వామి బ్రతికి ఉన్నాడు. ఇప్పటికీ కూడా భక్తుల యొక్క కోరికలు తీర్చుకుంటూ కరుణా కటాక్షాలను కురిపించేటటువంటి వాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామిని ఈ రకంగా వేడుకోండి, తప్పకుండా మీకు ఎలాంటి కోరికైనా సరే ఇట్టే నెరవేరుతుంది.
ఓకే.
ఇది చాలా విధానాల్లో ఇప్పటికీ చాలామంది చేసి రిజల్ట్ని కూడా పొందారమ్మా. ఇది ఏదో మాట వరుసకు చెప్తున్నటువంటి విషయం కాదు. ఇప్పటికీ కూడా మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామికి ఎవరైతే తమలపాకుల పూజ చేసి వాళ్ళు కోరుకున్నటువంటి కోరిక ఉందో ఆ 21 వారం కంప్లీట్ కాకముందే వాళ్ళ కోరిక నెరవేరుతుంది.
ఓకే.
అంతటి రహస్యం ఉన్నటువంటిది ఈ యొక్క తమలపాకుల పూజ. మీరు అన్నట్టుగా తమలపాకులు వడమాలలు స్వామివారికి అతి ప్రీతికరమైనటువంటివి, ఇష్టమైనటువంటివి. మనకి ఏదైనా ఇష్టమైన సమర్పిస్తే మనం ఎంత ఆనందంగా ఉంటాం, అలాగే భగవంతుడు కూడా ఇష్టమైన సమర్పించినప్పుడు ఆనందంతో మనకు కూడా వరాలు ఇస్తాడు. మనం కూడా అనుకున్నటువంటి కార్యసిద్ధి జరుగుతుంది. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా దొరుకుతుందమ్మా.
అయితే గురువుగారు మాల వేయమన్నారు భగవంతునికి సరే. ఈ మాట వినగానే చాలా మందిలో ఏం సందేహం వస్తుందంటే ఆ మాలలో ఎన్ని పత్రాలు ఉండాలి, ఎన్ని వడలు ఉండాలి, సంఖ్య ఇంపార్టెంటా గురువుగారు అని.
అవును. ఏ భగవంతుడికైనా ఏ మాలలో అయినా సరే 108 సంఖ్య చాలా ప్రత్యేకమైనటువంటిది.
ఓకే.
నిజానికి మీరు అన్నట్టుగా మనం నైవేద్యంగా వడలు పెడతాము, మాల ఎందుకు వేస్తాం అంటే ఒక్కొక్క నామము అంటే ఆంజనేయ స్వామికి అష్టోత్తర నామాలు అని ఉంటూ ఉంటాయి. ఆ అష్టోత్తర నామం చెప్పుకుంటూ ఒక్కొక్క తమలపాకుతో పూజించడం ఒక పద్ధతి. అలా కాకుండా మాలగా 108 తమలపాకులు తీసుకుని మాలగా వేసి ఒక అలంకరణ వస్తువుగా వేయడం అనేటటువంటిది ఒక పద్ధతి.
ఓకే.
ఏ పద్ధతి అయినా సరే 108 సంఖ్య అనేటటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి విధానం. ఆ 108 వడలైనా సరే, 108 తమలపాకులైనా సరే, ఏదైనా 108 సంఖ్య ప్రధానం కాబట్టి 108 తమలపాకులు తీసుకొని పూజ చేసుకోవాలమ్మా.
ఓకే. సంఖ్య ఖచ్చితంగా 108 ఉండాలి.
108 అమ్మా, 108 తప్పనిసరి.
ఓకే.
ఎందుకంటే ఆంజనేయ స్వామికి 108 నామాలతో మనం అష్టోత్తరం చెప్తాం కాబట్టి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పత్రం అర్పించినట్టుగా భావన చేసుకుంటూ ఆ యొక్క మాలను కానీ లేదా ఒక్కొక్క తమలపాకును కానీ ఆంజనేయ స్వామికి సమర్పిస్తే అనుకున్నటువంటి కార్యం ఎలాంటిదైనా సరే దిగ్విజయంగా పూర్తవుతుందమ్మా.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీ.